జై లక్ష్మీ నరసింహస్వామి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న 5 డేస్ బ్యాక్ అయితే మేము యాదాద్రికి వెళ్ళాము. అక్కడ వ్యూ చూడండి ఎలా ఉందో, బాగుంది సాయంత్రం పూట. ఎప్పుడైనా మీరు యాదాద్రికి వెళ్తే సాయంత్రం వేళలో వెళ్ళండి. సాయంత్రం చాలా బాగుంది. అక్కడ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనానికి అయితే సెల్లు అలో లేదు. మేమైతే సాయంత్రం ఆడనే ఉన్నాం ఆ రోజు. భరతనాట్యాలు, సంగీతం, భజనలు ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినాయి. నెక్స్ట్ డే అయితే మేము అందరం కిందికి కొండ దిగి నడుచుకుంటూ వచ్చాము. కొండపై నుండి కిందికి రావాలన్నా, కింది నుండి కొండపైకి వెళ్ళాలన్నా బస్సు సౌకర్యం ఉంది. కానీ మేమైతే నడుచుకుంటూ కిందికైతే వెళ్తున్నాము. ఇక్కడ లోటస్ టెంపుల్కి వెళ్ళాలంటే దారి నడకదారి అయితే దగ్గర ఉంటుందని మాలో ఒకరు అన్నారు. అంటే మేమైతే నడుచుకుంటూ వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూతో కలిసి వెళ్ళాము మేమైతే. చూడండి పైన కొండ, గార్డెన్ బాగుంది. ఇక్కడ అద్దం చూడండి బాగుంది. ఎప్పుడైనా మీరు నడుచుకుంటూ వెళ్ళారా? బస్సు సౌకర్యం ఉన్నా నడిచిపోతే మాత్రం బాగా అనిపించింది. కిందికి దిగడం, నడిచి దిగడం. ఇక్కడ మా చిన్నోడు చూడు, ఈత పండ్లు ఉన్నాయి అక్కడ. ఈత పండ్లు వండినాయని నాలుగైదు అయితే తెంపుకున్నాడు. ఇక్కడైతే మేము లోటస్ టెంపుల్కి వచ్చాము ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.